ఎమ్మెల్సీ వంశీ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు ఎంపీ ఎంవివి సత్యనారాయణ. రాజకీయంగా ఎదుగుదల లేకే తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. బ్రహ్మానందం మూవీలో ఖాన్ దాదా క్యారెక్టర్కి సరిగ్గా సరిపోతారన్నారు. భూ కబ్జాలపై ఆధారాలు తీసుకొస్తే సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నానన్నారు ఎంవివి. మరింత సమాచారం మా విశాఖ బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు.
ప్రస్తుతం ఎంపీ ఎంవివి సత్యనారాయణ మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా ఎలా చూడాల్సి ఉంది, ఎందుకు అంత వ్యక్తిగతంగా వంశీ ఆరోపణలు చేయాల్సి వస్తుంది? ఇట్లాంటి సాంప్రదాయం విశాఖ రాజకీయాల్లో ఇప్పటివరకు లేదు, తొలిసారిగా ఇట్లాంటి సంస్కృతి వస్తుంది అన్నట్టుగా ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు?
అది కూడా నేను అదే చెప్తా ఉన్నాను. ఇటువంటి సంస్కృతి ఇప్పుడు విశాఖపట్నంలో కాదు, ఎక్కడా కూడా లేదు. ఇంత దారుణమైన సంస్కృతి, ఇంత దిగజారుడు దానికి అతను దిగజారుతున్నాడంటే అది మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అతను పూర్తిగా ఒక పాపరైపోయిన వ్యక్తి, రాజకీయంగా దిగజారిపోయాడు అతను. ఎందుకంటే భవిష్యత్తులో అతనికి అగమ్యగోచరంగా ఉంది అతని భవిష్యత్తు ఏంటో. దాంతో అతనికి ఏం అర్థం కాక ఏదో రకంగా పార్టీలో కూడా, జనసేనలో కూడా అతను గుర్తింపు లేని పరిస్థితి ఈరోజు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
జనసేనలో పోటీ చేయడానికి కూడా అతనికి ఎక్కడా సీట్లు లేని పరిస్థితి, అతను గుర్తింపు లేని పరిస్థితి. ఆ పరిస్థితులు ఏదో రకంగా అతను ఆ అక్కసిని ఎవరో ఒకరి మీద వెళ్ళగక్కాలి కాబట్టి అది ఏదో రకంగా ఒక పెద్ద వ్యక్తిని పట్టుకుంటే అతను గుర్తింపు వస్తుందని ఒక అమాయకత్వంతో అది నా మీద వ్యక్తిగత విమర్శలకు దిగుతూ ఉన్నాడు. అతను ఏంటో నాకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. నాకు అక్కలేదు, నా మనుషులు చాలు, నా కింద ఉన్న మనుషులకు ఛాలెంజ్ చేసిన చాలు అతను. ఎందుకంటే
ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్యలు. మీ ఇంటికి వస్తా, ఇంట్లోనే కొడతా, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళకి చెప్తా, ఇవన్నీ ఎట్లా చూడాల్సింది?
అదే కదా అది ఇప్పుడు ఒక బ్రహ్మానందం గారి సినిమా క్యారెక్టర్ కాందాదా క్యారెక్టర్ ఉంటుంది, దానికి సరిగ్గా సరిపోద్ది ఇతనిది. ఇతనికి బ్రహ్మానందం క్యారెక్టర్ అనేది చెప్పుకోవాలి కానీ ఇతనిది ఏ మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ ఇటువంటి క్యారెక్టర్ అతను కాదు. అంచేత బ్రహ్మానందంగానే ఫీల్ అవ్వమని చెప్తాను ఖాన్ దాదా గారు.
కానీ మొదటి నుంచి చెప్తూ వస్తున్నా సార్, మీరు రాజకీయాల్లోకి నేనే ఆయన తీసుకెళ్ళాను జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, వెంటనే నన్ను తప్పించేశారు ఫ్రేమ్లో నుంచి. 2019 ఎన్నికల్లో టికెట్ రాకుండా చేశారు. లేకపోతే నేను ఆ రోజు వెలగపూడి మీద గెలుపు సాధించాలన్నది నా జీవితకాల పంతం, దాన్ని కోల్పోయాను. ఆ తర్వాత మేయర్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మిమ్మల్ని ఇన్ఛార్జ్గా పెట్టిన తర్వాత కూడా ఆయన్ని ఎవరు కలిసినా కూడా మీరు అబ్జెక్ట్ చేస్తున్నారు, నేను కేవలం డమ్మీ అవుతున్నాను, అందుకే బయటకు వచ్చాను అన్నది ఆయన ప్రధానమైన కంప్లైంట్.
అతను నేను చెప్తున్నా కదా, నాకు ఒక అదేదో ట్రాన్స్లో ఉన్నాడండి అతను. నాకు అర్థం కానిది ఏంటంటే అతను ట్రాన్స్లో ఉన్నాడు. అతనికి తెలియంది ఏంటంటే అతను నన్ను రాజకీయాల్లో తీసుకురావటం ఏంటి, నన్ను రాజకీయాల్లోకి తీసుకెళ్ళింది అతను కాదు, అతను నాకు సపోర్ట్ చేసిన అతను కాదు, నేను టికెట్ ఇవ్వని మాట, ఇవ్వద్దని చెప్పిన మాట అవాస్తవం, మేయర్ ఇవ్వలేదన్న మాట అవాస్తవం. అన్నీ కూడా అతనికి అతని ఫెయిల్యూర్స్ని ఏదో కారణం చూపించుకోవాలి కాబట్టి అది కారణంగా నన్ను చేసుకుని విసి ప్రసాద్ రెడ్డి గారిని చేసుకుని అతను భ్రమలో అతను బతుకుతున్నాడు. అంతకంటే నేనేం చెప్పలేను అతని గురించి.
ఆధారాలు ఉన్నాయి చాలా అంశాలకి చూపిస్తాను అంటూ చాలా వ్యక్తిగతమైన అంశాల్లో కూడా వెళ్ళే ప్రయత్నం.
బెస్ట్ చూపించమనండి ఆధారాలు ఉంటే అలాగే మంచిది, ఆధారాలు ఉంటే చూపించమనండి. అతనికి ఏదైనా ఆధారాలు నా మీద ఏదైనా ఉంటే తీయమని చెప్పండి, బయటికి తీయమని చెప్పండి, చూపించమని చెప్పండి, నేను రెడీ దాని సమాధానం చెప్పడానికి. అటువంటి ఆధారాలు ఏమున్నా సరే ఈరోజు నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే నా మీద నువ్వే కాగితాల ఆధారాలు ఉన్నాయి చూపించే ఆధారాలు ఉంటే చూపించమని చెప్తా ఉన్నాను కదా, నేను చూపించమని అడుగుతున్నాను కదా నేను కూడా.
బాబురావుతో ఈశ్వర్, TV9 Vizag.